Welcome to Rajaneethi. Andhra Pradesh విద్యాశాఖలో లోకేష్ తన మార్కు చూపిస్తున్నారు. వినూత్నమైన మార్పులు తీసుకొస్తున్నారు. విద్యార్థుల మీద పరీక్షల ఒత్తిడి తగ్గించడం, అంతర్జాతీయ స్థాయిలో కరికులం ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి శనివారం నో బ్యాగ్ డేగా ప్రకటించారు. అంటే శనివారం రోజు విద్యార్థులు పుస్తకాల బ్యాగులు అవసరం లేదు, స్కూల్కి ఒట్టి చేతులతో వెళ్ళిపోవచ్చు, బ్యాగులు మోసుకుంటూ వెళ్లాల్సిన పని లేదు, పాఠ్యపుస్తకాలతో పని లేదు. అంటే విద్యార్థుల మీద ఒత్తిడి తగ్గించడానికే ఈ నిర్ణయం తీసుకున్నారు. పాశ్చాత్య దేశాల్లో విద్యార్థులతో పోలిస్తే మన దగ్గర విద్యార్థుల మీద ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సబ్జెక్టులకి పాఠ్యాంశాలకు సంబంధించిన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ ఒత్తిడిని తగ్గించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ఒత్తిడిని తగ్గించాలని విద్యామంత్రి లోకేష్ నిర్ణయించారు. విద్యార్థులు ఆడుతూ పాడుతూ చదువుకునే వాతావరణం కల్పించాలని ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ నో బ్యాగ్ డే, అలాగే ఇంకా చాలా మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్రైవేట్ పాఠశాల మాదిరిగానే ప్రతి ఏటా వార్షికోత్సవం నిర్వహించాలని, అందులో సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఆ సందర్భం క్రీడా పోటీలు ఇలాంటివన్నీ కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. విద్యార్థులకు సంబంధించి వివిధ విద్యేతర కార్యక్రమాల్లో కూడా వాళ్ళని ప్రోత్సహించడం, కళలు, క్రీడలు, ఇతర అంశాలు వీటన్నిటిలో కూడా ప్రోత్సహించాలి. అలాగే 9, 10 తరగతుల విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీకోడింగ్ లాంటి సాంకేతిక అంశాల్లో కూడా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. ఇంకా నైతికత, లింగ సమానత్వం, సామాజిక బాధ్యత వీటన్నిటి గురించి కూడా నిపుణులతో విద్యార్థులకు బోధించాలని నిర్ణయించారు. అంటే కొన్ని మామూలుగా క్రిస్టియన్ మిషనరీస్ నడిపే స్కూళ్ళలో మోరల్ సైన్స్ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది. అలాగా ఒక సివిక్ సెన్స్ పెంపొందించే ప్రయత్నం అనమాట అది. ఇక విద్యాశక్తి అనే కార్యక్రమం కింద విద్యార్థులకు హైబ్రిడ్ లెర్నింగ్ నిర్వహిస్తారు. ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో వెనకబడిన విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తారు. దీనికోసం ఐఐటి మద్రాసుతో విద్యాశాఖ ఒక ఒప్పందం చేసుకుంది. అలాగే విద్యార్థుల ఆంగ్ల భాషా నైపుణ్యాలు పెంపొందించేందుకు కూడా ఒప్పందం చేసుకున్నారు. ఏపీపీఎస్సి, యూపీఎస్సి, బ్యాంకింగ్, ఇతర రంగాల్లో ఉద్యోగ అవకాశాల మీద మెగా కెరీర్ గైడెన్స్ కూడా విద్యార్థులకు ఇవ్వబోతున్నారు. అంతర్జాతీయ స్థాయిలో మన విద్యార్థులు పోటీ పడేలాగా శిక్షణ ఇవ్వబోతున్నారు. మొత్తంగా చూస్తే విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి, ప్రపంచ స్థాయిలో మన విద్యార్థులు పోటీ పడే విధంగా వీళ్ళని తీర్చిదిద్దటానికి లోకేష్ ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ హయాంలో భ్రష్టు పట్టిన విద్యా వ్యవస్థని గాడిలో పెట్టాలన్న సంకల్పంతో ఆయన పనిచేస్తున్నారు. మీకు గుర్తుందో లేదో కానీ గతంలో ఉపాధ్యాయుల బదిలీల మీద వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఆరోపణలు వచ్చినాయి. బదిలీల్లో లంచాలు తీసుకున్నారని, ఈ లంచాలు బొత్స సత్యనారాయణ, అప్పుడు విద్యాశాఖ మంత్రిగా బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయనకు కూడా అందాయని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. దాని మీద ఆయన అప్పట్లో ఖండించాడు. ఖండించడంతో పాటుగా బదిలీలు చేసుకుంటే తప్పేంటి, ఎమ్మెల్యేలుగా ఉండి ఆ మాత్రం టీచర్లను బదిలీ చేసుకోకపోతే అట్లా అని మాట్లాడాడు ఆయన. రాజకీయ నాయకుల సిఫారసు బదిలీల్లో తప్పేంటి అన్నట్టుగా మాట్లాడాడు ఆయన.
అంటే ఇక్కడ రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్న టీచర్లు నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళకి కావాల్సిన చోటుకి బదిలీకి వెళ్ళిపోతారు, బదిలీ చేయించుకుని వెళ్ళిపోతారు. ఆ సంబంధాలు లేని వాళ్ళు బలి అయిపోతుంటారు అనమాట. ఇప్పుడు దాన్ని పూర్తిగా మార్చేసి బదిలీల్లో ఎవరు జోక్యం లేకుండా ఒక ప్రత్యేకమైన చట్టం చేయబోతున్నారు. సో మొత్తంగా చూస్తే రాబోయే రోజుల్లో గాడి తప్పిన విద్యా వ్యవస్థను లోకేష్ గాడిలో పెడతారన్న నమ్మకం అయితే విద్యార్థుల తల్లిదండ్రుల్లో ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.